బాబాయ్ ఏం చేస్తుంటారు మీరు?
నాది గుంటూరు మార్కెట్, హోల్సేల్ కొట్టు, ఓను మునక్కాయ కొట్టు, వ్యాపారం మంది. అది మందు కూడా కొద్దిగా మార్కెట్ అది తీసేయాలని ముందు ప్రభుత్వం జరిగింది,
ఏది గత ప్రభుత్వంలో మార్కెట్ ఎత్తేయాలి,
ఎత్తేయాలని. ఇంకా అది కొద్దిగా కొన్ని రోజులుగా మేము పిటిషన్లు అవన్నీ పెట్టి ఆఫ్ చేసాం. ఇంక ఇప్పుడు కూడా మా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా పవన్ కళ్యాణ్ గారు బైబస్లో మీరు కొట్టుకి ఐదు లక్షలు ఇవ్వండి, ఇంతకుముందు పది లక్షలు అడిగారు ఆ ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో ఐదు లక్షలు ఇవ్వండి, మీకు మార్కెట్ ఆడ కట్టిస్తాం, చింటున్నారా చింటున్నారా కొట్టుకి చింటున్నారా చింటున్నారా ఎవరికి వాళ్ళు కొట్లు కట్టిస్తా.
ఒక్కొక్క కొట్టుకు సెంటున్నారా
ఇంతకుముందు మేము నూట పది కొట్లు నూట యాభై కొట్లు కట్టిస్తాను, ఐదు లక్షలకు అడిగాను అర్ధ మనిషిగా. ఇంకా ఏదైనా ఉంటే దానికి చేస్తాను, సంవత్సరంలో పూర్తి చేస్తాను పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. మేము కూడా ఆ ప్రయత్నంలోనే ఉన్నాం.
బాబాయ్? అసలు ఇక్కడ ఇక్కడ ప్రధానమైన విషయం ఏంటంటే కనుక చంద్రబాబు నాయుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ మార్కెట్లో రేట్లు పెరిగిపోయినాయి, టమాటాలు వంద రూపాయలు అయిపోయినాయి అంటున్నారు. ఇవాళ రేట్ ఎంత ఉంది అసలుకి?
ఇవాళ నలభై రూపాయలు ఉంది కిలో, నలభై యాభై క్వాలిటీని బట్టి ఉంది. ఇంతకుముందు ఆయన ఉన్నప్పుడు నాలుగు వేలు టమాటా బాక్స్ అమ్మింది, నూట యాభై రెండు వందల దాకా అమ్మారు. ఇప్పుడు యాభై రూపాయలు ఉంది. దా కూరగాయల గురించి అన్ని మైనస్ కొద్దిగా రేటు నలభై యాభై మామూలుగా ఉన్నాయి, ఇంకా అంతకు మించి ఏం లేవు. ఇంకా ఇంకా అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు వందల యాభై రెండు వందలు అట్టాగా అమ్మిని మూడు వేలు నాలుగు వేలు టమాటా బాక్స్ వచ్చి నాలుగు వేలు కూడా అమ్మిన రోజులు ఉన్నాయి
బాక్స్ నాలుగు వేలు ఏది జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు.
ఉన్నప్పుడు నాలుగు వేలు బాక్సు. ఇప్పుడు ఎంత వెయ్యి రూపాయలు, వెయ్యి ఎనిమిది వందలు, వెయ్యి ఐదు వందలు కానించి ఉండాలి మామూలుగా రేట్లు, క్వాలిటీని బట్టి ఆ ఈ రేట్లు ఉన్నాయి. ఇంకా దాన్ని బట్టి మేము మనం కూడా అమ్ముకోవాలి కదా.
సరే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఏం చేయట్లేదు, పేద ప్రజలకు అసలు ఏం చేయట్లేదు అంటున్నారు కదా, నిజంగానే ఏం చేయట్లేదు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత?
ఇదే ఇప్పుడు వచ్చిన తర్వాత అన్నీ జరుగుతున్నాయి కదా. మొన్న పింఛన్లు అన్నారు, ఇంటికింటికి మామూలుగా అందరూ మంత్రులతో సహా మొత్తం అందరూ పనిచేశారు.
అవును
ఏంది మామూలుగా ఈ పింఛన్లు, ఈ మామూలుగా ఈ గ్యాజీ ఈ రోలు అన్నీ మామూలుగా అమల్లో ఉన్నాయి. ఎవరికాళ్ళు మంత్రులు కానీ ఎవరు కానీ అన్ని అందరు కండిషన్లో ఉన్నారు. అందరూ చేయటానికి సిద్ధంగా అందరూ ఎవరికాళ్ళు ముందు ఉన్నారు చేయటానికి
సరే, కానీ మందు అలవాటు ఉందా బాబాయ్?
ఉంది.
సరే, కానీ గత ప్రభుత్వంలో ఉన్న మందు అసలు ఎలా అనిపించింది నీకు?
ఇంకా అది చెప్పాలంటే ఇంకా అది జరిగే వ్యవహారం కాదు. అంతా లిక్కర్ అది అది ఎట్టాగ జరిగిందంటే అంతా చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అది తాగి చనిపో అది కొనలేక ఇదేది శానిటైజరు అవి తాగి ఇది ఇది కొనలేక ఏంటంటే ఇది నో వంద రూపాయలది అబ్బా రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు అట్టాగా పెంచుకుంటా ఉన్నారు. ఆయా సోమత లేని వాళ్ళు ఏం చేశారంటే శానిటైజర్లు తాగి ఇబ్బంది పడ్డారు. ఇది కూడా ఈ చీప్ లిక్కర్లు తాగి కూడా చాలా ప్రాణాలు పోయినాయి. ఏంది ఇది ఈ లిక్కర్ దీనిలోనే వందల మంది కిడ్నీలు కానీ ఏదన్నా కానీ ముందు మానసికంగా చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అసలు మందు తీసేస్తా అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, దాని జోలికి ఎందుకు వెళ్ళలేదు అంటాడు ఆయన.
పెంచేస్తే తాగడం తగ్గుద్ది అన్నారు కానీ తాగడం పెరి పెరిగింది కానీ వాళ్ళు లబ్ధి కోసం పెంచి కుంభకోణం చేశారు. అంతే. వంద రూపాయలది రెండు వందలు, రెండు వందలది మూడు వందలు అబ్బాయిలు అట్టాగా చేస్తున్నప్పుడు అలవాటు ఉన్నవాళ్ళు ఎవరు ఎంత రేటైనా తాగాలి. నేను ఇప్పుడు కూలి పని చేసుకునేది ఐదు వందల రూపాయలు సంపాదిస్తా. పని దిగంగానే ఏం చేస్తా, రెండు వందల రూపాయలు మందు తాగుతా, తప్పదు. ఇప్పుడేమన్నా నువ్వేమన్నా తెచ్చిస్తావా?
సరే ఇవన్నీ కాదులే కానీ ఈ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత కొత్త మందు తీసుకొస్తాను, కొత్త విధానం తీసుకొస్తా అన్నాడు.
తాగుతా. ఆహా చెప్తున్నా. రేపు
దాని వల్ల మీకు ఎలా అనిపిస్తుంది అసలుకి?
రేపు నెక్స్ట్ అది వస్తుంది, తగ్గింపు ఇచ్చే వ్యవహారం ఉంది, పాత బ్యాండ్ వస్తుంది.
ఈ ఈ పిచ్చి బ్రాండ్లు పోతాయి అనమాట.
అవి అది మడుకు యాపి ఈ పిచ్చి అసలు ఇంకేడుంది? ఈ బ్యాండ్లు ఉంటే ఇంకా ఇంకానికి వెనక తేడా ఉంది. పిచ్చి బ్యాండ్లు ఇచ్చాడు, అంతా ఇది అయిపోయింది. ఇప్పుడు ఈయన పాతది ఓను మొత్తం బ్యాండ్లు తెస్తున్నాడు. ఇంకా దానికి కూడా అన్నిటికీ పాత రేట్లు అన్నాడు, దానికి హ్యాపీ
సరే కానీ ఈ చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట మీద నిలబడతాడని మీరు అనుకుంటున్నారు అసలుకి?
అనుకుంటున్నావు. అనుకోకపోతే జగన్ కాడికి ఇది అవుతాడు.
జగన్ గాడికి ఇది అవుతాడు అంటారు, ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాడంటారు అసలుకి?
నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం. పక్కన పవన్ కళ్యాణ్ ఉన్నాడు, మోలీ ఉన్నాడు, బాబు ఉన్నాడు. మొత్తం హామీలు మొత్తం నెరవేరుతాయి, ఇబ్బంది లేదు. ఇబ్బంది ఏదైనా చేస్తే ఇబ్బంది ఏదైనా చేస్తే ఇంకా నెక్స్ట్ ఎట్టాగుందో అట్టాగుండదు.
నేను మరీ పదకొండు వచ్చేంత దారుణం అయితే పా పాలన అయితే చేయలేదు అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఏంది అన్నీ దోసుకోవటాలు ఇవన్నీ చేయటం తప్పితే ఎవరన్నా ఏదో నొక్కా నొక్కా అంటున్నాడు కానీ ఏం నొక్కాడు, ఎవరికి వెళ్ళినా ఏంది అసలు ఎవరికి అర్థం కాలే. ఏమి నొక్కాడో ఏందో నొక్కా నొక్కానని అందరికీ చెప్తున్నాడు కానీ ఏమన్నా కానీ కొంతమంది లబ్ధిదారు కొంతమందికి జరుగుతున్నాయి, కొంతమందికి లే. అందరికీ నొక్కాను అది ఇది అంటున్నాడు, కొంతమందికి చేరినాయి, కొంతమందికి చేరలే. అది మడుకు పక్క ఎక్కడికెక్కడికి అందరం మేము కూడా ఎంక్వైరీలు అవన్నీ చేసుకుంటున్నాం, ఇవన్నీ చేస్తున్నాం.
ఎవరికో కొంతమందికి వచ్చినాయి కానీ అందరికి అందలేదన్నమాట.
అందరిగా లే జారలే.
ఓకే బాబాయ్.